ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఆలోచించకుండా ఈ చీటిని తెరిచి చూడు బిడ్డ, ఇందులో ఒక ముఖ్యమైన రహస్యం దాగి ఉంది. వెయ్యి శాతం జరిగేది ఇదే, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ చీటిని తెరిచి చూడు బిడ్డ, ఇక నిన్ను ఎవరూ అవమానించలేరు, ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు, నీ జీవితాన్ని సంతోషంగా ఉండకుండా ఎవరూ ఆపలేరు. నిన్ను అవమానించాలని చాలామంది చూస్తున్నారు, కానీ ఆ అవమానాల్ని తట్టుకొని నువ్వు కృంగిపోతున్నావు కదా. అయితే ఈ మాట తప్పక వినాలని మన బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈరోజు మనకి మన బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటంటే, ఈ ఒక్కటి చెయ్యి బిడ్డ, నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు. కొంతకాలం నుండి ఒక విషయం జరగాలని నువ్వు ఆశపడుతున్నావు కదా, ఈ సాయి దగ్గర ప్రార్థనలు కూడా పెట్టావు, నా మీద నమ్మకం ఉంది కదా, ఒకరోజు నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుందని చాలా గట్టిగానే నమ్ముతున్నావు. ఆ నమ్మకంతోనే నువ్వు నా వైపు దీనంగా చూస్తూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ సంగతి నాకు తెలుసమ్మా. కానీ అతిపెద్ద సమస్య ఏంటంటే నీ చుట్టూ ఉన్నవాళ్లే. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను అనేక మాటలు అంటూ నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తున్నారు. నువ్వు అవేమీ పట్టించుకోవద్దమ్మా. నువ్వు ఏమి కోరుకుంటావో అది తప్పకుండా దక్కుతుంది. నిన్ను మాటలతో మాయ చేసి నిన్ను మభ్యపెట్టడం లేదు బిడ్డ. ఈ సాయి మాటలను నువ్వు అనుమానించొద్దు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇతరుల మాట నువ్వు పట్టించుకొని అవమానపడినట్టు నువ్వు బాధపడకు, నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. అవన్నీ వదిలేసి నీ మనసుని కుదురుగా ఉంచుకో, లేదంటే మనశ్శాంతి దూరం అవుతుంది. అందుకని నేను ఈ సమస్యకి తీర్పు ఇవ్వడానికి నీ దగ్గరికి వచ్చాను. నిన్ను ఎప్పుడూ కూడా నీ దగ్గర చెప్పేది ఒకటే, ఇక నిన్ను ఎవరూ కూడా అవమానపరచలేరు. ఎవరు అవమానాలకి నువ్వు భంగం కలిగించవు. ఎవరి అవమానాల్ని నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు తల్లి. ఏం చేయాలి బాబా, వీళ్ళందరూ నన్ను కోడే కూస్తున్నట్టు నా మనసుకు ఎంతో బాధపడుతుంది. అదే కదా తల్లి జీవితం అంటే. నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు. అలాంటి వారికి అందరికీ నువ్వు సమాధానం చెప్పుకుంటూ పోతే నువ్వు గెలిచేది ఎప్పుడు, జీవించేది ఎప్పుడు చెప్పు? వాళ్ళందరికీ కాలం సమాధానం చెబుతుంది, నీ గెలుపు సమాధానం చెబుతుంది. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకోవడమే. నీ మనసుకి ఏది అనిపిస్తే అది చెయ్యు. నువ్వు అంతవరకు సంతోషంగా ఉండు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నిన్ను కాపాడటం కోసం నిన్ను నమ్మిన వారిని మోసం చేయకుండా నిలబడటం, ఇది మాత్రమే నువ్వు చేయాలి.
ఇతరులు ఏదో అంటారు, ఏదో జరగలేదు, ఏదో జరుగుతుందా, ఇలాంటి అనుమానాలతో నువ్వు కాలాన్ని వృధా చేసుకుంటావా చెప్పు? నీ మనసుని పాడు చేసుకుంటావా? ఆ మాటల వల్ల నీ ఇంట్లో వాళ్ళని బాధ పెడతావా చెప్పు? అలా ఎప్పుడూ చేయవద్దు. నీ అనుకున్న వాళ్ళని నువ్వు అండగా నిలబడాలి. నువ్వు నిరుత్సాహపడిపోయి వాళ్ళని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు? కాబట్టి తప్పు ఎప్పుడూ కూడా చేయకూడదు. నిన్ను అందరూ ఏదో ఒక మాట అంటూ వెలేస్తున్నారు కదా, ఏదో ఒక మాట అని నిన్ను చిన్న చూపు చూస్తున్నారు కదా, నాకంటూ ఎవరూ లేరా అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ నువ్వు ఎవరికీ నచ్చవు, ఎందుకంటే నువ్వు నిజాయితీగా ఉన్నావు తల్లి. ఈ విషయం గుర్తించుకో. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడ వేలెత్తి చూపే మనుషులు చాలామంది ఉంటారు. ఎదుటివారి తప్పులను నవ్వుతూ భరించినంతకాలం నువ్వు మంచివాడివే. కానీ ఎప్పుడైతే ఇది నిజం, ఇది ధర్మం, ఇది న్యాయం, ఇది నీతి, తప్పు అని వేలెత్తి చూపుతావో అప్పుడు నువ్వు చెడ్డవాడివవుతావు. నువ్వు ఎవరికీ నచ్చకుండా పోతావు. అలాంటప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నచ్చాల్సింది ముందు నీకు, తర్వాత భగవంతునికి. నువ్వు నమ్మే భగవంతుడు సాయి చెప్తున్నాను కదా, నువ్వు ధర్మంగా ఉన్నావు, ఏ తప్పు చేయలేదని అలాంటి నీ మనస్సాక్షికి తెలుసు. నువ్వు నిజాయితీగా ఉన్నావని అప్పుడు ఎవరి కోసం ఎందుకు నువ్వు బాధపడతావు? ఎవరూ రాలేదని ఎందుకు దిగులు చెందుతావు? ఎప్పుడైతే నిన్ను తప్పుని తప్పు అని నువ్వు చెప్పావో అప్పుడే నీకు వాళ్ళు విరోధులు. వాళ్ళని నువ్వు సరిచేయాలి కానీ వాళ్ళని సరిదిద్దాలని కానీ ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సరిచేయాలని చూస్తే నీ మనసులో నీకు తెలియని లోపాలు వెతికి మరీ ఈ ప్రపంచానికి చెబుతారు. అలాంటి పరిచయాలు నీకు అవసరం లేదు. అప్పటికే నువ్వు చూపించిన ప్రేమాభిమానాలు అన్నీ కూడా కనుమరుగైపోతాయి. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? నువ్వు వారి గురించి నిజంగా ఉన్నావా, ధర్మం వైపు ఉన్నావని నీ మనసుకు తెలుస్తుంది కదా, నీకు తృప్తి ఉంది కదా. అదే తల్లి భగవంతుడు కోరుకునేది. నీకు ఒకవైపు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు లేకపోతే వారు మాట్లాడట్లేదు. అలాంటి వారి కోసం నువ్వు బాధపడతావా చెప్పు? నీకు ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఎవరికైనా చెబితే చిన్నదవుతుంది, మనసులో భారం తగ్గుతుంది. అది ఎదురు చూస్తున్నావు. కానీ నీ మనసు నొప్పించేలా ఇతరులు మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు నీ చేయవలసింది ఏంటో తెలుసా? నీ భారం అంతా కూడా ఈ సాయికి చెప్పుకోవడమే. నాకు చెప్పుకుంటే నువ్వు ఎలాంటి బాధ అయినా తగ్గుతుంది. నేను చిన్న చూపు చూసా అన్నవారికి నువ్వు ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? వారిని పట్టించుకోకపోవడం.
వాళ్ళు నిన్ను చిన్నచూపు చూసినంత మాత్రాన నువ్వేమీ తక్కువైపోవు. నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలని అనుకుంటున్నారు. మనుషులు ఏవైనా సమాజం మనదే. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరగానే చేసిన సహాయం మర్చిపోయి మనుషులు ఉండే కాలం ఇది. ఇది అలాంటి వాళ్ళ కోసం నువ్వెందుకు బాధపడడం బిడ్డ? అలాంటి వాళ్ళ కోసం అసలు ఆలోచించడం అనవసరం. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. అలాంటిది నీకు వాళ్లకు బోలెడు తేడా ఉంది. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు. ఇదే నిజం. కానీ సూర్యుడు ఉదయించాడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. కానీ నిజానికి వాస్తవానికి గీత తెలుసుకోవటమే నీ మేధస్సు. కాబట్టి వారికి నీకు ఎంత తేడా ఉందని చెప్పడమే నీ సాయి ఉద్దేశం. ఇంత చెప్పాక నీకు ఇంకా మనసులో ఏదో ఆందోళన ఉందా? ఇంకా నీకు వారిపై ఆరాటం ఉందా? నువ్వు కోల్పోయామని బాధగా ఉందా? దేనికోసం బాధపడనవసరం లేదు. నీ జీవితం నీది, వారి జీవితం వారిది. వారి జీవితం కోసం నిన్ను స్వార్థంగా వాడుకోవాలని చూస్తున్నారు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు. కొన్ని విషయాలు నీ దగ్గర చాలా అనుకూలంగా వాళ్ళతో కలిసిపోతూ కాంప్రమైజ్ అయిపోతూ ఉంటావు. కానీ వాళ్ళు మాత్రం అసలు నీ దగ్గర కాంప్రమైజ్ అవ్వరు. నువ్వు అంతకు తగ్గ సంతోషం, నీవు అందరి దగ్గర సంతోషంగా ఉండాలి అనుకుంటే వాళ్ళని నీ తప్పులను వెతికి చూపాలి అనుకుంటారు. కానీ నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు. నీ వరకు బంధాన్ని వెలిగిస్తున్నావు, ఎక్కువ విలువ ఇస్తున్నావు. నిన్ను చులకనగా చూస్తారు కాబట్టి అలాంటి వారికి కొంచెం దూరంగానే ఉండు బిడ్డ. జీవితం అంటే మామూలుగా అనుకోకుండా కొంచెం అనేక పరిణామాలు క్రమం తెలుసుకో. వాటిని నువ్వు ఆపడానికి ప్రయత్నించు. ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదు. కొన్ని నీకు ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని నీకు విషాదాన్ని కలిగిస్తాయి. కానీ ఏది ఏమైనా ఇది వాస్తవం అని తెలుసుకోవడమే వాస్తవం. ఆ వాస్తవంలో ఉండు. ఏదైనా సరే ప్రవాహంలో సాగిపోతూ ఉంటుంది. అందులోంచి నువ్వు చెడును వదులుకోవాల్సిందే, మంచిని నీ మచ్చిక చేసుకోవాల్సిందే. మంచి చెడులు ఎలా సహజంగా ఉంటాయో అలాగే సుఖదుఖాలు జీవితంలో సహజం. కాబట్టి అన్నిటికీ కాలం ఉంటుంది. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. ఇతరులు నిన్ను హేళన చేసిన దానికి సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏ లక్ష్యానికైతే పోరాడుతున్నావో ఆ లక్ష్యం తప్పక నువ్వు చేరతావు. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే, నమ్మకంగా ఎదురు చూడటమే, నీ వల్ల అయిన అంతా కృషి చేయటమే. ఎప్పుడూ కూడా నీ వలన శ్రమ అనేది పెట్టాలి. సోమరితనం అనేది లేకుండా చాలా హుషారుగా ఉన్నప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
ఎప్పుడు ఏ పని చేయకుండా అలాగే నిరుత్సాహంగా కూర్చుంటే జీవితం అంతా నిరుత్సాహం, ఏది సాధించలేవు. కాబట్టి నీ సాయి మాటలన్నీ నీకు ఒక బంగారు బాటలా ప్రసాదిస్తున్నాను. వీటన్నింటినీ ఆచరించు. దీనికి తోడు నీ సాయి నీకు అండగా ఉన్నాను కదా. నీ బాబా నీకు అండగా ఉన్నంత వరకు ఎలాంటి కష్టమూ రాదు. నువ్వు నడి సముద్రంలో ఉన్నా సరే ఒక్కసారి వెనుతిరిగి చూడు, నిన్ను ఒడ్డుకు చేరుస్తాను, భయపడవద్దు. తేనెటీగలన్నీ కలిసి చక్కగా ఒక చెట్టు పైన తేనె పట్టును పెడుతూ ఉంటాయి. ఎందుకంటే తను పూర్ణం కమలాలన్నీ సేకరించి దాన్ని తేనెగా మార్చి చక్కగా తాగుతూ బతుకుతాయి. కానీ తేనె పట్టుకొని ఒక మూడు నెలలకి ఎవరో ఒకరు తీసుకొని దాన్ని వెళ్ళిపోతారు. అలాగే దాని తేనెటీగలను కూడా తరిమివేస్తారు. అలాగే ఊరుకుంటాయా? తీసుకోవడమే తెలుసు, కానీ నాకు సంపాదించడం తెలుసు. అలాగే దేనితో మళ్ళీ వేరే గూడు కడతాయి, మళ్ళీ స్వీకరిస్తాయి. ఎలా ఎంతో శ్రమించి కష్టపడినప్పుడు ఎక్కడో అక్కడ ఎవరికీ తెలియనట్టు తేనె పట్టు పెడుతుంది. తేనెను స్వీకరించి ఎంతో కొంతకాలం ఎదురు చూస్తూ ఉంటుంది. తేనెటీగ బిడ్డ, నువ్వు కూడా ఒక తేనెటీగలేగా స్ఫూర్తిని తెచ్చుకోవాలి. లక్ష్యాన్ని, నీ యొక్క పట్టుదలని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నీ యొక్క గమ్యాన్ని చేరాలంటే చుట్టుపక్కల వాళ్ళు ఏదో అంటూ ఉంటారు. వస్తుందా రాదా, నేను చేసి పెట్టగలనా లేదా అని ఎదురు చూస్తూ ఉంటే తేనెటీగ మన్నితే మళ్ళీ తేనెటీగ పెట్టదు కదా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ఏదైనా సాధించగలను అనే పట్టుదలతో ఉండాలి. ఇతరులు ఎవరో అవమానిస్తున్నారని నువ్వు భయపడి వెళ్ళకూడదు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ఇతరులకు సహాయం చేయడం మాత్రమే వచ్చు, కానీ నీ సాయి బిడ్డలైన నీకు దాని మీద విజయం సాధించడం తెలుసు. ఈ విజయం వాళ్ళ నోరు మూయిస్తుంది. నీ గెలుపుని చూసి వాళ్ళు అవమానపడతారు. ఇప్పుడు అర్థమైందా నిన్ను ఎవరూ అవమానించరని? తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళని మనసులో బాధ పెట్టుకోకుండా కూర్చోకుండా తీసి పారేసేయ్. కాబట్టి అవసరం లేని వాటిని నువ్వు తీసుకోవద్దు. అవసరం లేనట్టు అన్నింటినీ తీసి పారేసేయ్. అవసరం లేని మాటలు కూడా పట్టించుకోవద్దు. అప్పుడే నువ్వు ఏదైనా చేస్తావు. నిన్ను ఎవరూ అవమానించలేరు. నిన్ను లక్ష్యాన్ని ఎవరూ ఆపలేరు. నీకు అవసరం లేని భారాన్ని తల మీదకు మోయకు. ఏది కావాలో అది మాత్రమే మొయ్యు. మాటలు కూడా ఏది కావాలో అదే మాట్లాడు. అనవసరమైన మాటలు నీకు వద్దు బిడ్డ. నువ్వు వాటిని అక్కడే వదిలేస్తేనే నీకు ప్రశాంతత దొరుకుతుంది. నువ్వు ఇతర పనుల్లో వేలు పెట్టనప్పుడు, ఇతరుల మాటలు పట్టించుకోనప్పుడు నీకు సమస్యలు అనేవి పెద్దగా ఉండవు. నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలంటే రెండు పనుల్లో కానీ నీకు అవసరం లేని విషయాల్లో కానీ అసలు జోక్యం వద్దు. అప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ అస్సలు వినిపించవు కదా. కాబట్టి వాటిని వదిలేసేయ్.
ఈ లోకంలో అన్నీ దొరుకుతాయి, మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ ఏది కావాలో అది మాత్రమే నువ్వు తీసుకోవాలి. నీకు ఏది మంచిదైతే అది మాత్రమే నువ్వు స్వీకరించాలి. కాబట్టి ఈ బాబా చెప్పినట్లు నీకు ఏదైతే అవసరమో అది మాత్రమే తీసుకో. ఆ మాటలైనా చేతలైనా సమయం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. అది ఒకరికి ముందు వస్తుంది, ఇంకొకరికి వెనుక వస్తుంది. మంచి కాలంలో ఉన్నామని ఆనందపడే లోపే కష్టకాలం వస్తుంది. కష్టకాలంలో ఉన్నామని దిగులు పడే లోపే ఆనందకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఏది శాశ్వతం కానప్పుడు నీ బాధలు కూడా శాశ్వతం కాదు. ఇతరులను అస్సలు పట్టించుకోవద్దు. ఇతరులను పట్టించుకుంటూ పోతే నువ్వు ముందుకే అడుగు వేయలేవు బిడ్డ. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, ఏదైనా సరే సాధించగలను అని ధైర్యంగా ఉండు. ముందు ఈ లోకం తీరు మారడం కాదు, నిన్ను నువ్వు మార్చుకొని నీ ఆలోచనలు మార్చుకో. నువ్వు ఇతరుల మాటలను వదిలేసినప్పుడే నువ్వు ఓటమిని వదిలేసిందని గుర్తించుకో. ఓటమిని వదిలేస్తే నీకు విజయమే కదా. నీ బాబా మాటలు అనుసరించి ముందుకు వెళ్ళు. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. మీ బాబా అండగా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. మరి మన బాబాగారి సందేశం ఏంటో అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.